శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, బుధవారం, పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. నవమి ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, అనురాధ మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి స్తోత్రము, శ్రీ దక్షిణామూర్తి శ్లోకము చదవండి. మెడలో శ్రీ మేధా దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. జిల్లేడు ఒత్తులు. శ్రీ గణపతి దేవుని అనుగ్రహం కలుగుతుంది. కోర్టు వ్యవహారాలలో వివాదాస్పద అంశాలు అనుకూలిస్తాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలు తొలగిపోతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మేషరాశి. సంతానం సాంకేతిక విద్యావకాశాలు పొందుతారు. ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. వృషభ రాశి. మీ మాటల చాతుర్యంతో ఎదుటి వారిని ఆకట్టుకొని ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మిథున రాశి. పారిశ్రామిక, వైద్య విద్య రంగాలలోని వారికి అనుకూలంగా ఉంటుంది. వాహన యోగం. కర్కాటక రాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. సింహరాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కన్యారాశి. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. సంఘంలో గౌరవం పొందుతారు. తులారాశి. అనుకోని అతిథుల నుండి శుభవార్త ఆహ్వానాలు అందుకుంటారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి. ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. ఆర్థికంగా బలం చేకూరుతుంది. ధనస్సు రాశి. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వివాహ ప్రయత్నాలు సాగిస్తారు. మకర రాశి. సంతాన నూతన విద్య ఉద్యోగ అవకాశాలు పొందుతారు. నూతన వస్తువు లాభాలు.
కుంభరాశి, వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలు ఊహించని ప్రమోషన్లు పొందుతారు. మీనరాశి, పట్టింది బంగారంగా ఉంటుంది. భూ గృహ యోగాలు పొందుతారు.